అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను కొత్త స్నాక్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేయబోతున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. రెగ్యులర్గా చేసుకునే టిఫిన్స్ బోరు కొట్టినప్పుడు ఇలాంటి స్పెషల్ టిఫిన్ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని జారుడుగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనము దోశ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా నీళ్ళు వేసుకుంటూ జారుడుగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పది నిమిషాలు సైడ్కి పెట్టేద్దాము. ఈలోగా వేరే మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు, కొంచెం పసుపు ఇవి వేసి కొంచెం పెప్పర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ మూడు ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. ఎగ్స్ని ఈ విధంగా పగలగొట్టి కూరగాయల మిశ్రమంలో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి టిఫిను, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఎగ్స్ అన్నీ కూడా ఈ కూరగాయల్లో వెజిటబుల్స్లో అన్నీ కూడా మిక్స్ కావాలి, బాగా బబుల్స్ వచ్చేటట్లు కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మనము తయారు చేసుకున్నటువంటి గోధుమ పిండి బ్యాటరీని చిన్న చిన్న దోశలుగా వేసుకోవాలి. తర్వాత కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది ఆయిల్. దోశ కాలింది, దీన్ని రెండో వైపు కూడా తిప్పుకుందాం. సింపుల్ అండి, పిండి కలుపుకోవడం, అలా వేసేసుకోవడమే. రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని ఈ విధంగా చేసుకోవచ్చు. దోశ కావచ్చు, చపాతీ అనుకోండి, ఏదైనా సరే. నేను ఒక కప్పు గోధుమ పిండికి నాకు ఇక్కడ నాలుగు దోశలు వచ్చినాయండి. వీటిని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ మీద కాస్త ఆయిల్ వేసుకుందాము. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్డు వెజిటబుల్ మిశ్రమాన్ని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి గోధుమ పిండి దోశలు ఉన్నాయి కదా, వాటిని ఎగ్ మిశ్రమం మీద వేసుకోవాలి. ఇలా అదిమినట్లు అనాలి. కొద్దిగా సేపు ఉంచి కాలనివ్వాలి. మంటను మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని కాల్చుకోవాలి. రెండో వైపు తిప్పుకుందాం. కాస్త ఆయిల్ వేసుకుందాము. ఈ విధంగా తిప్పుకుంటూ పచ్చిదనం పోయేంత వరకు కాల్చుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెసిపీస్ని మనము రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి ఇవ్వడమే. ఎక్కువ టైం పట్టదండి, నిమిషాల్లో మనం ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.